ప్రధానంగా కావాల్సింది ఏంటంటే వరిగడ్డి. అంటే వరిగడ్డి కూడా మనము ఖరీఫ్ సీజన్లో వరిగడ్డి అంటే హ్యాండ్ కటింగ్తో చేసిన వరిగడ్డి అయితే చాలా నాణ్యంగా ఉంటుంది. ఈ వరిగడ్డిలో మనం ప్రధానంగా ఎంచుకోవాల్సింది ఏంటంటే దాంట్లో ఎటువంటి పచ్చదనం కానీ లేకపోతే తర్వాత బూజు పట్టింది కానీ ఇట్లాంటివి లేకుండా వరిగడ్డి కూడా చాలా ఫ్రెష్గా ఉండాలి. దాన్ని మనం కొంచెం రెండు మూడు నాలుగు నెలలు కొంచెం మాగబెట్టుకొని ఆ గడ్డిని మనం చాప కట్టర్న ఏం లేదు, లేకపోతే చాప కట్టర్ లేని వాళ్ళు హ్యాండ్ కట్ తోటి కూడా కట్ చేసుకొని రెండు రెండు మూడు ఇంచులు మనం కట్ చేసుకొని దాన్ని మనం ఒక పన్నెండు గంటలు దీంట్లో స్టీమింగ్ ప్రాసెస్ వేస్తే పన్నెండు గంటలు దీంట్లో ఉడకబె నానవేసుకోవాలి. మనం ఉదయం చేయాలనుకుంటే సాయంత్రం నానబెట్టుకొని ఉదయమే స్టీమింగ్ చేసుకోవచ్చు. లేదు ఆ స్టీమింగ్ కొంచెం ఇబ్బంది అవుతుందంటే కెమికల్ మెథడ్లో కూడా మనం దీన్ని చేసుకోవడానికి అవకాశం ఉంది. కెమికల్ మెథడ్లో కూడా బావిస్టాన్ కానీ ఫార్మలిన్తో కూడా మనం చేసుకోవాలి. నేను తీసుకొచ్చిన స్టీమింగ్ విధానం ఏంటంటే మీరు అక్కడ డ్రమ్ము కనిపిస్తుంది కదా, ఆ డ్రమ్లో హాఫ్ అంటే సగం వరకు వాటర్ నింపుకోవాలి. ఆ వాటర్ నింపుకుంటే ఏమైందంటే మనకి దాంట్లో బాగా నీళ్లు ఉడకటం వల్ల ఆవిరి అన్నది స్టీమింగ్ ఆవిరి రూపంలో ఈ పైప్ నుంచి ఈ డ్రమ్లోకి వస్తుంది. మనకి వన్ ట్వంటీ డిగ్రీ ఉష్ణోగ్రత దాంట్లో వచ్చినప్పుడు దా దాని నుంచి వచ్చే ఆవిరి మనం రైస్ కుక్కర్ నుంచి ఎలాగైతే ఆవిరి వస్తుందో ఆ ఆవిరి స్టీమింగ్ అన్నది దీంట్లోకి వస్తుంది. దీంట్లో నుంచి దాంట్లోకి, దీంట్లో నుంచి దాంట్లోకి వచ్చిన తర్వాత మనకి మళ్ళీ బయటికి వెళ్ళిపోతుంటుంది అనమాట. దాన్ని బట్టి మనం దాన్ని మనం ఆపుకొని ఈ ఓపెన్ చేసుకొని మనం ప్యాకింగ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ప్యాకింగ్ కూడా మనం ప్యాకింగ్ చేసి అట్లా డార్క్ రూమ్లోకి షిఫ్ట్ చేసుకోవాల్సింది. మనం దాంట్లో వాటర్ నింపుకున్న తర్వాత మనం పన్నెండు గంటలు నానబెట్టుకున్న వరిగడ్డి దీంట్లోనే నా వరిగడ్డి దీంట్లోనే నానబెట్టుకోవచ్చు, దీంట్లోనే స్టీమింగ్ ఇచ్చుకోవచ్చు. మనం పన్నెండు గంటలు అంటే ఉదయం సాయంత్రం ఆరు గంటలకి దీంట్లో మనం వరిగడ్డి నానేసుకొని ఉదయం పూట మనం ఈ గేట్ వాల్ తిప్పేసుకోవాలి. దీంట్లో నుంచి వాటర్ బయటికి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయి మన ఆ గేట్ వాల్ మనం క్లోజ్ చేసుకొని తర్వాత అది స్టీమింగ్ ఇచ్చుకోవచ్చు. ఈ మూడు మూడు డ్రమ్ముల్లో ఉన్న గడ్డితోటి మనం ఏం లేదన్నా ఒక యాభై ప్యాకెట్స్ ఒక యాభై ప్యాకెట్స్ మనం ఫిలప్ చేసుకోవచ్చు. అంటే ఈజీగా ఈజీగా అయిపోవాలన్న ఉద్దేశంతో ఈ స్టీమింగ్ తీసుకొచ్చాను. ఈ స్టీమింగ్ కూడా మనకి ఈ తెలుగు రాష్ట్రాలలో కూడా అక్కడక్కడ ఉన్నది. కాకపోతే మనం కొత్త లేటెస్ట్గా మనం ఆలోచించుకొని దీన్ని చేసుకోవడం అయితే జరుగుతుంది. దీంట్లోనే మట్టి కూడా మనం స్టెరిలైజేషన్ చేసుకోవడానికి అవకాశం ఉంది. ఎందుకంటే గిన్నెలు పెట్టి తర్వాత దాంట్లో మళ్ళీ డబల్ గిన్నెలు పెట్టి ఎంత లేకుండా దీంట్లోనే స్టెరిలైజేషన్ కూడా మట్టి చేసుకోవడానికి చాలా అవకాశం ఉంటుంది. ఇప్పుడు మనము ఈ స్టీమింగ్ ఇచ్చుకున్న వరిగడ్డిని మనము నీడకు ఆరబోసుకున్న తర్వాత మనం ఈ విధంగా ప్యాక్ చేసుకోవాలి. ఈ వరిగడ్డి కూడా మనం ఎట్లా అంటే మనము ఇట్లా చేతితో పట్టుకుంటే చేతికి మనకు వాటర్ అంటకుండా మనం పొడి మనం టవల్ పిండితే ఎలా ఉంటుందో అలా ఉండాలి వరిగడ్డి. అలా ఉన్నదాన్ని దీంట్లో మనము మనం తెచ్చుకున్న స్పాన్ని, స్పాన్ అంటే విత్తనము, ఆ విత్తనాన్ని ఎనిమిది లేయర్స్గా వేసుకొని ట్వంటీ వన్ డేస్ మనము డార్క్ రూమ్లో పెట్టుకోవాల్సి వస్తుంది. డార్క్ రూమ్ కూడా మనం డిజైన్ అన్నది, డార్క్ రూమ్ డిజైన్ అన్నది కూడా ఎంత తక్కువ ఉంటే అంత స్పాన్ రన్ అవుతుంటుంది అనమాట మనకి. ఎందుకంటే దాంట్లో అంటే బాగా టెంపరేచర్ జనరేట్ అవుతుంది, తొందరగా వరిగడ్డి అన్నది బాగా ఉష్ణోగ్రత ఫామ్ అయ్యి మగ్గి మనకి తొందరగా క్వాలిటీ మష్రూమ్ అన్నది వస్తుంది. మనం డార్క్ రూమ్లో కనుక మనం దీంట్లో స్పాన్ రన్ చేయగలిగితే మనం నైంటీ పర్సెంట్ మష్రూమ్ మనం తీయగలిగినట్టే. మనం డార్క్ రూమ్లోకి దీన్ని షిఫ్ట్ చేస్తాం జరుగుతుంది. మనం రోజుకి పదిహేను నుంచి ఇరవై కేజీల మష్రూమ్ తీసుకోవచ్చు ఈ గది నుంచి. ఈ గది నుంచి మనము ఇరవై ఒక్క రోజు తర్వాత లైటింగ్ రూమ్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. ట్వంటీ వన్ డేస్ తర్వాత అవి లైటింగ్ రూమ్, ఇది డార్క్ రూమ్ నుంచి లైటింగ్ రూమ్లోకి షిఫ్ట్ అవుతుంది. ఇప్పుడు మనం ఇది ప్యాక్ చేసి కూడా ఫోర్ డేస్ అయింది. చూడండి ఎంత చక్కగా ఈ స్పాన్ రన్ అవుతుందో. ఇట్లా స్పాన్ రన్ అయితే మనకి ఏంటంటే మనకి మష్రూమ్ అన్నది కూడా స్పాన్ బాగానే రన్ అవుతున్నట్టు లెక్క. మన ప్రాంతాలలో కానీ రైతులు కానీ ఎవరైనా చేయాలి అనుకుంటే సింపుల్గా మన దగ్గర మన పొలాల దగ్గర వాడే జామాల కర్రలు కానీ ఇట్లా బొంగు ముక్కలు కానీ ఇట్లా సింపుల్గా నూనె డబ్బాలు కానీ దీంట్లో ఫిలప్ చేసి మనం సింపుల్గా తయారు చేసుకుంటే ఏమైందంటే ఖర్చు మనకి సేవ్ చేసుకోవడం అనమాట. చాలా తక్కువ ఖర్చుతోటి మష్రూమ్ని మనం తయారు చేయొచ్చు. ఎందుకంటే భారీ బడ్జెట్తో పోయి నష్టపోయేదానికంటే తక్కువ ఇన్వెస్ట్మెంట్ తోటి మార్కెట్లో పోతే మనకి ఒకవేళ నష్టం వచ్చినా కానీ భారీగా నష్టం రాకుండా తక్కువ ఖర్చుతోటి మనం మష్రూమ్ని తయారు చేయడానికి అవకాశం ఉంటుంది. తర్వాత ఇది లైటింగ్ రూమ్లో షిఫ్ట్ అవుతుంది. ఈ ప్రాసెస్ అంతా మళ్ళీ అక్కడ మనకు లైటింగ్ రూమ్ దగ్గర ఏమేం చేయాలి, ఎట్లా చేయాలన్నది మీకు మళ్ళీ చూపిస్తాను. ఎయిర్ పోకుండా ఇలా మనకి ఫిలప్ చేస్తే ఈ ఎలకలు మాత్రం ప్రధాన శత్రువులు. ఎలకలు కూడా దీంట్లోకి పోవడానికైతే వీల్లేదు. ఎలక పోయిందంటే ప్యాకెట్ మాత్రం ఖచ్చితంగా కొరుకుతాయి, మళ్ళీ మనం చేసిన శ్రమ అంతా వృధా అయిద్ది. కాబట్టి ఇట్లా పోకుండా ఎలకలు ఏమీ పోకుండా మనం క్లోజ్ చేసుకోవాలి. ఇది మష్రూమ్ లైటింగ్ రూమ్ అండి. మనం ట్వంటీ వన్ డేస్ తర్వాత ఆ మష్రూమ్ని దీంట్లోకి షిఫ్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆ మష్రూమ్ ఎట్లా అంటే మనం ఆ ప్యాకెట్స్ని సగం కట్ చేయాలి. మనం డార్క్ రూమ్లో పెట్టిన ప్యాకెట్స్ని సగం కట్ చేసి దాంట్లో స్టెరిలైజ్ చేసిన మట్టిని ఈ దీంట్లో చేసుకున్న తర్వాత మనకి వారం రోజులకి పిన్లెట్స్ స్టార్ట్ అవుతాయి. ఆ పిన్లెట్స్ మనము డైలీ మనం అబ్జర్వేషన్ చేసుకుంటూ మళ్ళీ మనం తీసుకొని మార్కెట్లో పంపించుకోవాల్సి ఉంటుంది. ఇది లైటింగ్ రూము. మనము డార్క్ రూమ్ నుంచి లైటింగ్ రూమ్ వచ్చిన తర్వాత ఈ ప్రాసెస్ అంతా దీంట్లో ఏంటంటే మనం మట్టి స్టెరిలైజేషన్ చేసుకుని మేము దీని మీద పెట్టుకున్న తర్వాత వారం రోజుల్లో మనకు పిల్లెట్స్ స్టార్ట్ అవుతాయి. పిల్లెట్స్ మనం ఏ రోజు ఆరు అబ్జర్వేషన్ చేసుకుంటూ ఉండాలి. ఆ మష్రూమ్ పిల్లెట్ స్టార్ట్ అయ్యి స్టార్ట్ అయిన తర్వాత బడ్ స్టేజ్ రాగానే మనము దాన్ని రిమూవ్ చేసేయాలి. చేసిన తర్వాత మళ్ళీ వెంబటే అక్కడ ఏమన్నా హోల్ లాంటిది ఉంటే దాంట్లో మట్టి ఫిలప్ చేసుకొని మనము దాన్ని చిన్న బ్రష్ లాంటిది తీసుకొని ఆ మట్టి దానికి ఏమన్నా అంటే బ్రష్ కొట్టి చిన్నగా బ్లేడ్ లాంటిది తీసి ఆ మట్టిని అంత చేసి రెండు వందలు రెండు వందల గ్రాముల ప్యాక్ చేసేసుకొని మార్కెట్లోకి మనం యాభై రూపాయలు ఒక రెండు వందల గ్రాములు యాభై రూపాయలు మార్కెట్లోకి ఇచ్చుకున్నా కానీ మనకి ఒక కేజీకి వచ్చేసి రెండు వందల నుంచి రెండు వందల యాభై రూపాయలు లభించే అవకాశం ఉంటుంది. మనకి ఒకవేళ తక్కువ వాళ్ళు రెండు వందలకి మనం నలభై రూపాయలు ఇచ్చినా కానీ మనకు రెండు వందల రూపాయలు వస్తాయి. అయితే దీంట్లో ఏంటంటే బైబ్యాక్ తీసుకునే వాళ్ళు కూడా ఉంటారు. బైబ్యాక్ తీస్తే ఏమైందంటే మనకు కొంచెం ఇన్కమ్ తగ్గే అవకాశం ఉంటుంది. కాబట్టి ఓన్గా మనం మార్కెట్ చేసుకోగలిగితే, ఓన్గా మనం మార్కెట్ పంపించుకోగలిగితే మనకి మష్రూమ్ అన్నది చాలా ఈజీఫుల్ ఈజీగా చేసుకునే పంట ఇది. ఎందుకంటే ప్రతి గ్రామాలలో కానీ ప్రతి దగ్గర కానీ వరిగడ్డి కానీ మట్టి కానీ ఇవన్నీ ఉంటాయి. ఇట్లా సింపుల్గా మనం ఇట్లా తయారు చేసుకొని మనం మష్రూమ్ తయారు చేసుకొని మార్కెట్లో పంపించుకుంటే బాగుంటుంది. గ్రామీణ ప్రాంతాలలో చేసుకోవాలని, లేకపోతే ఇప్పుడు చదువుకున్న పిల్లలు కూడా అంత ఎడ్యుకేషన్ వాళ్ళు కూడా చేయాలని, ఫార్మింగ్ చేయాలని ఏమన్నా ఇంట్రెస్ట్ కనిపిస్తే మమ్మల్ని సంప్రదిస్తే మేము పూర్తిగా దీని మీద మీకు ట్రైనింగ్ ఇవ్వడానికి ముందున్నాం.